నిన్ను భాగ్యవంతునిగా, భాగ్యవంతురాలుగా త్వరలోనే మార్చబోతున్నాను. కానీ అబ్రహామా, నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటి ఏంటో తెలుసా? పాపిష్టి ప్రజల నుండి నువ్వు వేరైపో అబ్రహామా. పాపిష్టి ప్రాంతం నుండి నువ్వు వేరైపో అబ్రహామా. పాపిష్టి పద్ధతుల నుండి నువ్వు వేరైపో. నేను భాగ్యవంతుణ్ణి చేస్తా. పాపిష్టి ప్రజలతో తిరిగి తాగి తందనాలు ఆడద్దు. పాపిష్టి ప్రాంతాలకు వెళ్ళి నిన్ను నీవు అపవిత్రపరచుకోవద్దు. పాపిష్టి పద్ధతులను అనుసరించి లోకానుసారంగా బ్రతకద్దు అబ్రహామా. ఇవి అనుసరించి పాపిష్టి ప్రజలతో ఉన్నావు, పాపిష్టి పద్ధతులను ఆచరించావు, పాపిష్టి ప్రాంతంలో నివసించావు, ఏం సాధించావు? అభాగ్యుడిగా మిగిలిపోయావు. నిన్ను నేను భాగ్యవంతుడిగా చేయబోతున్నా. అడుగుతున్నదల్లా ఒకటే, పాపిష్టి ప్రాంతాన్ని, పాపిష్టి ప్రజలను, పాపిష్టి పద్ధతులను విడిచిపెట్టు. నీకోసం నేను దాచిపెట్టిన భాగ్యాన్ని చేతపట్టు.